హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 96. ఇంత లేట్ అయిందని తిట్టుకోకండి, 3-4 డేస్గా ఫోన్ వర్కింగ్లో లేదు. కొత్త ఫోన్ కొనేసరికి కాస్త లేట్ అయింది. సో ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అనవసరంగా వాళ్ళతో గొడవ పడ్డం మనకు అవసరం లేని విషయం కదా అంటున్న శ్రవంతి మాటలు అజీం మాటల కంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టాయి అమర్ని. పాపం అమర్ శ్రవంతి వచ్చింది అని ఎంతగా సంతోషపడ్డాడో ఆమె మాటలు విని అంతగా బాధపడుతున్నాడు. అమర్ బాధ అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంటే చూసి లోలోపల ఉప్పొంగిపోతున్నాడు అజీం. ఇంకా అతనిని బాధ పెట్టాలి అనే ఆలోచన ఉత్సాహాన్ని ఇస్తోంది అజీంకి. అందుకే it's okay Sravanthi, ఏమాత్రం దానికి నువ్వు టెన్షన్ అయి బయటికి రావాలా? ఇటువంటి చిన్న చిన్న విషయాలు నేను డీల్ చేస్తాను కదా. అనవసరం అనిపించే విషయాలను నువ్వెందుకు ఇన్వాల్వ్ అయి నీ వాల్యుబుల్ టైం వేస్ట్ చేసుకుంటావు? నువ్వెళ్ళు అని అజీం అనడంతో అక్కడి నుండి అమర్ వైపు కోపంగా చూసి వెళ్ళిపోయింది శ్రవంతి. చూసావు కదా అమర్, కొంచెం కొంచెంగా కాదు పూర్తిగా నిన్ను మర్చిపోయింది శ్రవంతి. ఇంకా ఎందుకు తన గురించి ఆరాటపడతావు? ఇంకా ఎందుకు తను నిన్ను గుర్తు చేసుకుంటుంది, నిన్ను ప్రేమిస్తుంది అని పిచ్చి ఆశలు పెంచుకుంటావు? నా మాట విను, ఇప్పటికైనా ఇటువంటి పిచ్చి ఆలోచనలు మానేసి హ్యాపీగా ప్రశాంతంగా ఇదే కాన్సన్ట్రేషన్ని చదువు మీద పెట్టు, పైకి వస్తావు అని వెకిలిగా నవ్వుతూ బుగ్గపై చిన్నగా తట్టి చెప్పాడు అజీం. అప్పటికే మెట్లు ఎక్కి వచ్చి జరిగిందంతా చూసిన విజయ్ ఇప్పుడు అమర్ ఏం చేయబోతున్నాడు అన్న టెన్షన్తో గబగబా వెళ్ళి, వచ్చేసావా? నీ గురించే వెయిట్ చేస్తున్నాను, పద పద క్లాస్కి వెళ్దాం అని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయాడు. క్లాస్ పూర్తయి అందరూ వెళ్ళిపోయినా ఇంకా డల్గా అలానే కూర్చుని ఆలోచిస్తున్న అమర్ని చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది విజయ్కి. ఎలా అయినా అమర్ని స్రవంతిని కలపాలి, అమర్లో మళ్ళీ మునుపటి ఉత్సాహాన్ని తీసుకుని రావాలి అనుకున్నాడు. అమర్, నీకో మాట చెప్పనా? సాధారణంగా బాగా చదివే స్టూడెంట్స్ అంటే లెక్చరర్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళ వలన కాలేజ్తో పాటు స్టాఫ్కి కూడా మంచి పేరు వస్తుందని. కాబట్టి ముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయి, ఆటోమేటిక్గా శ్రవంతి మేడంకి నీ మీద గుడ్ ఇంప్రెషన్ వస్తుంది, ఏమంటావ్ అన్న విజయ్ వైపు చూశాడు అమర్. అప్పటికే అతని కళ్ళల్లో కన్నీటి పొర క్లియర్గా కనబడుతోంది. అరే ఏంటి అమర్ ఇది, చిన్నపిల్లాడిలా కన్నీరు పెట్టుకుంటున్నావా? ఇప్పుడు ఏం జరిగిందని అన్న విజయ్తో, ఇంకా ఇంకా ఏం జరగాలి విజయ్? ప్రాణం కంటే ఎక్కువైన శ్రవంతి పక్కనే ఉన్న నన్ను పట్టించుకోకుండా కనీసం నేనెవరో తెలియదు, గుర్తుకు లేదు అంటూ ఉంటే ఎలా భరించమంటావు?
తను మాట్లాడుతున్న ఒక్కొక్క మాట సూటిగా నా గుండెలను తాకుతున్నాయి తెలుసా? దీనికంటే నా ప్రాణాలే పోయినా బాగుంటుందేమో అనిపిస్తోంది. తన కోసమే కదరా, కేవలం తన కోసమే కదా నాకు ఇష్టమైన చదువును కూడా పక్కన పెట్టింది. అటువంటిది తను అంత సింపుల్గా నేనెవరో కూడా తెలియదు, గుర్తుకు లేదు అని ఎలా చెప్పగలుగుతోంది విజయ్ అన్నాడు అమర్. అవన్నీ వదిలేరా అంటున్న విజయ్ మాటలకు అడ్డుపడుతూ సడన్గా లోపలికి ఎంటర్ అయింది మేఘన. అవన్నీ ఎలా వదిలేస్తాడు? తను చెప్పే ఆలోచన సరైంది కాదు అమర్. నువ్వు ఏ చిన్న విషయాన్ని వదిలేయవలసిన అవసరం లేదు, మర్చిపోవలసిన అవసరం కూడా లేదు. కానీ నువ్వు చేయాల్సింది ఒకటే ఉంది. ఇకపై నువ్వు చేయాల్సింది గతాన్ని తలుచుకుంటూ బాధపడడం కాదు అమర్, భవిష్యత్తు గురించి ఆలోచించడం అంటున్న మేఘన మాటలు విచిత్రంగా అనిపించాయి ఇద్దరికి. అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. నాకు అర్థమైంది అమర్, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాననే కదా మీ ఇద్దరు ఆశ్చర్యపోతున్నారు. ఎన్ని రోజులు నువ్వు అక్క వెంట పడుతూ ఉంటే సరదాగా ఆట పట్టిస్తున్నావు అనుకున్నాను. కానీ ఈరోజు నీ లవ్లో సిన్సియారిటీ తెలిసింది. ఇకపై ఎప్పటికీ నువ్వు అక్క విడిపోకూడదు. అందుకే ఇక మీదట నీ లవ్ సక్సెస్ అయ్యే వరకు నీకు ఈ మేఘన కూడా హెల్ప్ చేస్తుంది అని సంతోషంగా కళ్ళు తిప్పుతూ చెప్తున్న మేఘన మాటలకు చాలా సంతోషంగా అనిపించింది అమర్కి కూడా. నువ్వేం కంగారు పడకు అమర్, కాలేజీలో ఉన్నంత వరకే కాదు, 24 గంటలు అక్కతో నేను కలిసే ఉంటాను. కాబట్టి అక్క ప్రతి ఒక్క మూమెంట్ని నేను నీకు ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అక్కని ఎలా ఇంప్రెస్ చేయాలో నువ్వు ఆలోచించు, పని సులువవుతుంది. ఏమంటావ్ అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ చాలా హుషారుగా అడిగింది మేఘన. Thank you మేఘన, thank you so much. నిజంగా నా సమస్యకు ఊహించని పరిష్కారాన్ని చూపించడానికి రెడీ అవుతున్నా. ఇక శ్రవంతిని నా దారిలోకి ఎలా తెచ్చుకుంటానో చూడు అని ఉత్సాహంగా చెప్పాడు అమర్. హే మ్యాగీ, ఏంటి నువ్వు చెప్తున్నది? అమర్కి నువ్వు హెల్ప్ చేయడం ఏంటి? నీకేమైనా పిచ్చా? అక్కకు తెలిస్తే చంపేస్తుంది. నోరు మూసుకుని పద పోదాం అంటున్న స్వప్న వైపు కోపంగా చూస్తూ, నువ్విచ్చిన బోడి సలహాలు చాలు స్వప్న, నోరు మూసుకుని నేనేం చేయబోతున్నానో చూస్తూ ఉండు అంది మేఘన. మనసులో మాత్రం సంతోషంగా నవ్వుకుంది. ఇకపై అమర్కి సహాయం చేస్తున్నట్టుగానే చేస్తూ శ్రవంతి అక్కతో కలిపేస్తే అజీం వాళ్ళ జీవితం నుండి దూరమవుతాడు, అంటే నాకు దగ్గరవుతాడు. ఆటోమేటిక్గా నా మనసులో మాట తెలుసుకుని నాకు ఇంకా క్లోజ్ అవుతాడు, నన్ను పెళ్ళి కూడా చేసుకుంటాడు అని ఆనందపడింది మేఘన. అమర్ క్లాస్ నుండి బయటకు వచ్చే సమయానికి అజీం బైక్పై శ్రవంతి వెళ్ళటం చూసి చాలా బాధగా అనిపించింది. అది అర్థం చేసుకున్న విజయ్, అమర్ చూస్తూ ఉండ్రా, రేపు ఇదే టైంకి అదే శ్రవంతి మేడం నీ బైక్ మీద కూర్చునేలా చేస్తాను అన్నాడు దృఢంగా. తన మాటలకు చాలే అన్నట్లుగా మొహం పెట్టాడు అమర్.
అరే మరీ అంత తీసి పారేకు. ఈ మాట విజయ్ అంటున్నది. విజయ్ మాట అంటే మాట. రేపేం చేసైనా శ్రవంతి మేడంని నీ బైక్ ఎక్కేలా చేస్తాను, it's my challenge అన్న మాట విన్న మేఘన, అవును అమర్, నువ్వేం టెన్షన్ పడకు, మీ ఇద్దరికీ నేను స్వప్న కూడా సహాయం చేస్తాను, సరేనా అంది నవ్వుతూ. ఎవరు ఎన్ని చెప్తున్నా అమర్ మనసు మాత్రం కుదుట పడటం లేదు. ఎలా అయినా శ్రవంతితో మాట్లాడాలి, ఎలా అయినా శ్రవంతికి గతం గుర్తుకు వచ్చేలా చేయాలి అని ఆలోచిస్తున్నాడు. మరుసటి రోజు ఎలా అయినా శ్రవంతిని అమర్ బైక్ మీద ఎక్కేలా చేయాలి అని తల బద్దలు కొట్టుకుంటోంది మేఘన. స్మార్ట్ ఐడియా రాగానే తనలో తానే సంతోషంతో నవ్వుకుని శ్రవంతి దగ్గరకు బయలుదేరింది. తన గది వరకు వచ్చి లోపలికి రాకుండా సంశయిస్తున్న మేఘనని చూస్తూ ఉంటే ఏదో అనుమానం కలిగింది శ్రవంతికి. ఏమైంది మేఘ, అక్కడి వరకు వచ్చి లోపలికి రావేంటి అంది శ్రవంతి. ఏం లేదక్కా, ఏం లేదు అని వెళ్ళిపోతున్న మేఘన మాటలకు ఇంకాస్త అనుమానం పెరిగింది శ్రవంతిలో. మేఘ ఆగు, అసలేమైందో చెప్పు అని దగ్గరగా వెళ్ళి అడిగింది శ్రవంతి. ఏం లేదక్కా, ఏదో అయినా ఇవన్నీ కాలేజ్ అన్నాక నార్మలే, దాని గురించి నేనే ఎక్కువగా టెన్షన్ పడినట్టున్నాను అని వెళ్ళిపోతున్న మేఘన మాటలకు ఇంకా కన్ఫ్యూజన్లో పడింది శ్రవంతి. ఆగు మేఘ, అసలు ఏ విషయం గురించి నువ్వు మాట్లాడాలనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పు, అంతేకాని ఈ డొంక తిరుగుడంతా ఎందుకు అన్న శ్రవంతి వైపు చూస్తూ, ఏం లేదక్కా, కాలేజ్ అన్నాక 10 మంది 10 రకాలుగా మాట్లాడుకుంటారు. అవన్నీ విని నేను కంగారు పడి నిన్ను కంగారు పెట్టడం సరైన పని కాదు కదా అంటున్న మేఘన మాటలకు ఏదో తన గురించి కాలేజీలో చర్చ జరిగింది అని అర్థమైంది శ్రవంతికి. అదేంటో తెలుసుకోవాలి అన్న ఆరాటం కూడా పెరిగింది ఆమెలో. కమాన్ మేఘ, కాలేజ్ అన్నాక కొన్ని కామనే, బట్ మన చుట్టూ మన గురించి ఏం జరుగుతోందో తెలుసుకోవాలి. లేదంటే ఈరోజు ఒక మాట అన్నవాళ్ళు రేపు మరో మాట అంటారు, ఎల్లుండి 10 మాటలు అంటారు. వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు కదా. అసలేం జరిగిందో చెప్పు అంది శ్రవంతి ఎగ్జైటెడ్గా. అక్క, నువ్వు అజీం సార్ కలిసి ఒకే బైక్ మీద రావటం వెళ్ళటం, మీ ఇద్దరూ కాస్త క్లోజ్గా మాట్లాడడం చూసి అందరూ రకరకాలుగా అనుకుంటున్నారు. అఫ్కోర్స్ మీ ఇద్దరూ పెళ్లి కాబోతున్న వాళ్లే, కానీ వాళ్ళు అంటున్న మాటలు వింటుంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తోంది. అలా అని మీ ఇద్దరూ కలిసి రాకూడదు అని కాదు, బట్ పబ్లిక్గా అందరి ముందు పెళ్ళి కాకుండా అని ఆలోచిస్తూ మాట్లాడడం ఆపేసి మౌనంగా శ్రవంతి వైపే చూస్తోంది మేఘన. మేఘన మాటలు శ్రవంతికి బాగానే అర్థమయ్యాయి. అయినా ఇటువంటి విషయంలో ఎవరేమనుకున్నా మనం పెద్దగా ఫీల్ అవ్వకూడదు, ఎందుకంటే త్వరలో మేమిద్దరం భార్యాభర్తలం కాబోతున్నాం కదా. కాబట్టి నువ్వేం టెన్షన్ పడకు, వెళ్ళి పడుకో అంది శ్రవంతి.
నా బొంద, మీ ఇద్దరు భార్యాభర్తలేంటి? నువ్వేమో అమర్ని ఇష్టపడాలి, అమర్నే పెళ్లి చేసుకోవాలి, అజీం నావాడు కావాలి. అయినా మీ ఇద్దరికి మ్యాచ్ కూడా సెట్ కాదు, చూడ్డానికి కూడా మీ జోడీ అస్సలు బాగోదు అనుకుంది మేఘన మనసులో. అర్థమైంది మేఘ, దీనికి నేను సొల్యూషన్ ఆలోచిస్తా, ఇక నువ్వు వెళ్ళు అన్న శ్రవంతి మాటలకు ఇంకా అక్కడే నిలబడి చూస్తోంది మేఘన. చెప్తున్నాను కదా మేఘ, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అని శ్రవంతి మళ్ళీ అనడంతో సరే అక్క అని వెళ్ళిపోయింది మేఘన. కానీ మరుసటి రోజు ఏం చేయాలా అన్న ఆలోచనతో నిద్ర పట్టడం లేదు ఆమెకు. ఉదయం ఎప్పట్లా శ్రవంతి రెడీ అయింది. అప్పటికే అజీం వచ్చి హార్న్ కొడుతూ ఉండడంతో అది చూసిన మేఘన గుండెల్లో గుబులు పెరుగుతోంది. ఇంతలో సడన్గా శ్రవంతి వెనక్కి వెళ్ళి రూమ్లో నుండి ఒక హెల్మెట్ తీసుకుని వచ్చింది. అది చూసిన మేఘనకు అర్థం కాలేదు అసలు ఏం జరుగుతోందో, శ్రవంతి ఏం చేయబోతోందో. అందుకే అయోమయంగా చూస్తోంది. పాపం మన మేఘనే కాదు, చేతిలో హెల్మెట్తో వచ్చిన శ్రవంతిని చూసి అయోమయంగా మొహం పెట్టాడు అజీం. హాయ్ అజీం అన్న శ్రవంతి, ఈ మధ్య రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువయ్యాయి కదా, సేఫ్టీ రూల్స్ పాటించడం అనేది మినిమం హ్యూమన్స్ రెస్పాన్సిబిలిటీ. లెక్చరర్స్గా మనమే పాటించకపోతే స్టూడెంట్స్ ఏం పాటిస్తారు చెప్పు? అందుకే ఈ రోజు నుండి నువ్వు హెల్మెట్ పెట్టుకోవాలి అంది శ్రవంతి. తను అతని గురించి అంత కేరింగ్ చూపించడంతో కాదనలేకపోయాడు. హెల్మెట్ పెట్టుకుని శ్రవంతితో పాటు కాలేజ్కి వెళ్ళాడు. అది చూసిన మేఘనకు తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు విపరీతమైన సంతోషం కలిగింది. వెంటనే ఫోన్ తీసి విజయ్కి కాల్ చేసింది మేఘన. ప్లాన్ సక్సెస్ అని చెప్పడమే ఆలస్యం, విజయ్ కూడా సంతోషంగా ఎగిరిగంతేశాడు. ఇంతకీ వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఎలా అమర్ బైక్ మీద శ్రవంతిని ఎక్కించబోతున్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling, bye bye. రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.